రైతు మిత్రులందరికీ Ameya krishi Vikasa kendram నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీకు కొత్త పండు పరిచయం చేస్తున్నాను. మీకు అందరికీ వాకాయ అనేది తెలుసు, లేకపోతే కరండా అనేది తెలుసు. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నది కలీంకాయ.
ఊర్లలో కలింకాయ అంటారు.
ఇది స్వీట్ కరండా. ఈ కరండాలో వచ్చిన కొత్త రకము. ఇప్పుడు వాకాయ వేస్తే ఇన్ని లక్షలు అన్ని లక్షలు అని యూట్యూబ్లలో మీరు చూస్తున్నారు. కానీ దాని సంగతి ఏమో కానీ దీంతో అయితే రావడానికి చాలా అవకాశం ఉంది. ఈ ఫ్రూటు ఇక్కడ ఉన్న మిత్రులు కూడా తిని చూసిండ్రు, వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవచ్చు.
అసలు నేను అసలు కలింకాయ అంటే నేను ఇలా ఉంటుందని కూడా అనుకోలేదు, ఎప్పుడు ఎప్పుడు చూడలేదు నా లైఫ్లో, ఫస్ట్ జీవితంలో ఫస్ట్ టైం ఇంత పెద్దగా కలింకాయ. మామూలుగా చిన్న కలింకాయలు ఉంటాయి మన దగ్గర విలేజ్లలో. ఆ కలింకాయ మామూలుగా ఈవెన్ పండు అయిన తర్వాత స్వీట్ ఉండదు, లైట్గా పులుపు ఉంటుంది. కానీ ఇది అట్లాగా చాలా స్వీట్ అంటే చాలా స్వీట్ ఉంది. నేను అసలు నేను ఎక్కడ చూడలేదు అయితే, మన ఇండియాలో అయితే ఎక్కడ చూడలేదు నేనైతే. మరి మన సార్ తెలుసో తెలియదు. చెప్పు నువ్వు చెప్పు.
ఇది ఫస్ట్ టైం
కలింకాయ
ఇది ఫస్ట్ టైం ఇది కలింకాయ ఫ్రూట్.
ఇంత పెద్దది చూడడం కూడా ఫస్ట్ టైం అసలు.
ఇది వెరీ చాలా టేస్టీగా ఉంది. ఇది మా హైదరాబాద్లో ఆర్తి మేడం ఉంటుంది, వాళ్ళకి ఇద్దరు ట్విన్స్ ఉన్నారు. వాళ్ళ కోసం నేను తీసుకెళ్తున్నాను ఈ fruits. This fruit is today dedicated to Aarti madam's kids twins.
ఇప్పుడు మనకు వాకాయ కానీ కరండా కానీ మనం ఏదైతే పెడుతున్నామో అది సీజనల్ అండి. దీనికి సీజన్ లేదు. ఇప్పుడు మీకు మేము పండ్లు తెంపుతున్నాము, ఇగో పచ్చికాయలు ఉన్నాయి, అట్లనే పూత కనబడుతుంది చూడండి. ఇది all time throughout year వస్తుంది. ఈ ఫ్రూట్స్ నిజంగా తింటే ఫిదా అవ్వాల్సిందే. కాబట్టి మార్కెట్ కూడా ఉంటుంది అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఖచ్చితంగా ఉంటుంది మార్కెట్, మార్కెట్ ఖచ్చితంగా ఉంటుంది. దీని టేస్ట్ చూస్తే ఇష్టపడని వాళ్ళు ఉండరని నా అభిప్రాయం అది. ఎందుకంటే అసలు అంత టేస్ట్గా ఉంటుంది. నువ్వు కాయ ఎట్లాగా ఎంత మంచిగా కనిపిస్తుందో దానికంటే తింటే ఇంకా మంచిగా అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది ఇది. మార్కెట్ ఖచ్చితంగా ఉంటుంది ఈ కాయకు, ఎందుకంటే ఇది అంత స్వీట్గా ఉంది, చూడ్డానికి కూడా అంత ముచ్చటగా ఉంది, అంత బాగా ఉంది.
అదే దీని షెల్ఫ్ లైఫ్ కూడా కొంచెం చెక్ చేసుకోవాలి. కాకపోతే ఇది ఎప్పుడు కాస్తుంది కాబట్టి ఇప్పుడు పొలం వెంట చేనెనక చుట్టూ కనుక వేసుకుంటే రైతుకు ఆదాయము గ్యారంటీ,
ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే మామూలుగా కరోనా ఇచ్చే రక్షణ ఇది కూడా ఇస్తుంది.